నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోటి కేశవరం గ్రామంలో గ్రామ రెవెన్యూ సదస్సులో నిర్వహించడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుకు ఎమ్మార్వో సుస్వాగతం రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. బీజేపీ నాయకులు అడపా సుధీర్ మీడియాతో మాట్లాడుతూ ఈ గ్రామ రెవెన్యూ సదస్సు గతంలో ఒకసారి నిర్వహించారు, అప్పుడు ఇచ్చిన అప్లికేషన్లో పరిష్కారం కాలేదని మళ్లీ రెవెన్యూ సదస్సు నిర్వహించడం వల్ల రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ రెగ్యులర్గా పనిచేసే సర్వే ఉండాలి అని ఆయన కోరారు. దీనిపై ఉన్నతాధికారులు దృష్టి పెట్టి రీసర్వేని రద్దు చేయాలని కోరారు.
మేము ఆల్రెడీ కబురు పెట్టామో లేదో అడగండి అవతల పర్సన్ని.
అలా అవతల ఆయన ఆయన
ఆ, అదండి మాకు భయమే.
ఇప్పుడు ఎలా అంటే అండి బాబు, రికార్డ్ అయి చెప్తాను. ఇప్పుడు మనకి సర్వే నెంబర్ ఉంది సార్. సర్వే నెంబర్లో మనకి మీరు మీరు చెప్పేది నాకు అర్థమైంది. మనకి టోటల్ సర్వే నెంబర్ ఉంది.
ఉంది,
ఈ టోటల్ సర్వే నెంబర్లో మీకు ల్యాండ్ తగ్గింది, ఒక రైతుకి ల్యాండ్ తగ్గింది.
ల్యాండ్ తగ్గింది. జరిగిన రీసర్వే అంతా కూడా తప్పుల తడాకలతో నిండిపోయి ఉన్నది. రైతులందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. రెండు సార్లు ఇక్కడ గ్రామ రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఇది రెండవసారి. ఫస్ట్ దఫా దఫాలో ఇచ్చినటువంటి అప్లికేషన్లకు కూడా ఇంకా పరిష్కారం అయితే రైతాంగానికి ఇంకా దొరకలేదు. వాళ్ళు ఇక్కడ సర్వే ఫీల్డ్కి వెళ్ళి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దాని దాఖలాలంటే ఇక్కడ ఉండాలంతా కూడా డిప్యూటేషన్ సంబంధించినటువంటి సర్వేయరే ఉన్నారు. కానీ మాకు ఇక్కడ ఒక పూర్తిగా విధులను నిర్వర్తించే రెగ్యులర్ సర్వేయర్ని ఇక్కడ నియమించాల్సినటువంటి ఉంది. సమస్యని త్వరితగతిన పరిష్కరించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ రెవెన్యూ సిబ్బందిపై ఉన్నది. ఇవన్నీ కూడా ఎక్కడ పరిష్కారం కానటువంటి పరిస్థితుల్లో ఆందోళన కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది కూడా పై స్థాయికి ఈ సమస్యను తీసుకెళ్ళటానికి ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఈ యొక్క సందేశం ద్వారా కనీసం అధికారంలో ఒక స్పందన కలుగుతుందనేటువంటి విశ్వాసంతో ఇవాళ ఈ యొక్క పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి త్వరితగతిన సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేయాలని మరొకసారి ఇవాళ సిబ్బందికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంఆర్ఓ దృష్టిలో కూడా సమస్యలు పెట్టడం జరిగింది. సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి రైతుకి శ్రేయ మెరుగైనటువంటి మేలు చేయాల్సిన చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.